మా అత్తమ్మ రోజు సీరియల్ అయితే ఫాలో అవుతుంది, కానీ సినిమాలు అప్పుడప్పుడు చూస్తుంది. ఓటీటీ వచ్చిన తర్వాత కొంచెం మంచి మూవీస్ ఉంటే ఏమైనా పెట్టే అని అడుగుతుంది. అయితే షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఒక సినిమా చూస్తాను అనింది. పెడితే ఆ సినిమాకి ఎంత కనెక్ట్ అయిందంటే మా అత్తమ్మని అడిగి వీడియో తీద్దాం అనేంత కనెక్ట్ అయింది. చెప్పమ్మా, నీకేం నచ్చింది? పేక మేడలు ప్రైమ్ వీడియోస్లో ఉంది, ఏం నచ్చింది?
అదా, ఆడపిల్లలు ఒకప్పుడు నిజంగా కూడా ఇప్పుడు కూడా ఉన్నారు మగవాళ్ళు అలాగా. అలా ఉంటే ఇల్లుని ఎలా సర్దుకోవాలి, ఎలా ఓపికగా ఉండాలి, ఎలా ఇది చేయాలి, ఏ విధంగా అయితే మారతాడని పాపం మస్తు దండలాడుతుంది. అయినా కానీ మారడు. వాడికి ఎంతసేపు రియల్ ఎస్టేట్ చేస్తున్నా నాకు డబ్బులు వస్తాయి వస్తాయి అంటాడు, కానీ భార్య పేరు చెప్పి అంతటి అప్పులు తీసుకుంటుంటాడు.
నువ్వు మొత్తం స్టోరీ చెప్పకు పాపం, వాళ్ళు కూడా చూడని.
ఆహా, అప్పులు చేస్తుంటాడు. కామె ఆమె ఇండ్లల్లో పని చేస్తూ అది చేస్తూ చ కొడుకు కూడా మంచి చదువుకోవాలని ఉంటుంది. కానీ ఆడపిల్లలంటే చదువుకు తగ్గట్టు ఉండాలి. ఎవరైనా నవ్విండు వాడు ఎందుకు నవ్విండని వాడిని కొట్టేటట్టు ఉండాలి, కానీ వాడు నవ్విండని నేను నవ్వి జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. చాలా పర్ఫెక్ట్గా అమ్మ నాన్న చెప్పేది విని వాళ్ళు పైకి వచ్చి పైకి వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. అది తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది, తెలియని వాళ్ళు అమ్మ తిడుతుంది నాన్న తిడుతుండ అని అనుకుంటారు. అది తప్పు ఎప్పుడైనా కానీ.
ఆ సినిమాకి మా అత్తమ్మ మస్తు కనెక్ట్ అయిందండి, మీ అందరికీ చెప్పాలి అన్నది. మొన్న ఒక షార్ట్ కూడా రిలీజ్ చేసిన, ఆప్తలేదు ఇంకా ఆ సినిమా గురించి. సరేలే మీకు కూడా అత్తమ్మతో వీడియోస్ తీసి చాలా రోజులు అయింది కదా అని. అంత కష ఎందుకే నీకు అంటే ఆడపిల్ల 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 అంటే?
అంటే ఒకప్పుడు చాలా మా ప్రతిదానికి డబ్బులు అడగాలి అలా ఉండేది. అది నాకు కొంచెం మా నాన్న కొట్టి చదవమన్నా నేను చదవలేదు. అడ్డం దొడ్డం సెవెంత్ చదివిన తర్వాత మ్యారేజ్ చేసిండ్రు. చేసినాక చదువుకు మా అమ్మాయిని చదివిపిస్తా అంటే అవసరం లేదా అన్నాడు. నాకెందుకో చదువు అంటే చాలా ఇష్టము. అయ్యే ఒకరికి చేయి చాపకుండా బతకాలని ఉంటుందమ్మా. ప్రతి పిల్లలు ఆ విధంగా పైకి రావాలి. అందుకే నా పిల్లల్ని అందరినీ అట్లనే పెంచిన. నా పిల్లలైతే అలాగే వచ్చి నాకు చాలా హ్యాపీ. నా కొడుకు అట్లనే, నా బిడ్డలు అట్లనే, అందరూ
కోడలు కోడలు
కోడలు కూడా అందరూ ఆడపిల్లలు అంటే నలుగురు, నా కొడుకు కోడలు నా బిడ్డలు నేను ఎట్లా చెప్తే అట్లా విన్నారు, అట్లా బాగుపడ్డారు. అదే విధంగా రావాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల కనబడి నేను పని చేస్తలేనంటే ఫస్ట్ చెప్పేది నువ్వు జాబ్ చేయి, చదువు అని చెప్తా నేను.
ఎవరన్నా కానీ వాళ్ళు తెలిసిన వాళ్ళు అవని తెలియకపోయినా అవని ఎవరైనా ఎక్కడన్నా కనిపించింది అనుకోండి, కనిపిస్తే ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతుంది ఫస్ట్. జాబ్ చేస్తున్నా అంటే చాలా సంతోషం, మంచిగా చేసుకో అంటే. పొరపాటున వాళ్ళ టైం బాగాలేక మా అత్త ముందు ఆంటీ ఇంత చదువుకున్నాను నేను ఇంట్లో ఉంటున్నా అంటే ఇక అయిపోయింది, చచ్చింది గొర్రె.
నాకు నచ్చదు.
పక్కన వాళ్ళని కూడా అసలు
నిన్న ఒక సినిమా చూశాను, థర్టీ ఫైవ్, చిన్న చిన్న స్టోరీ కథ అంట.
హ్మ్.
ఇద్దరు కొడుకులు, భార్యాభర్తలు, సూపర్ ఉంది. అది కూడా చూడండి, పిల్లలకు చూపించండి ఫస్ట్.
అత్తమ్మ, అమ్మ నిన్ను మూవీ రివ్యూస్ తీసుకోపోతా అత్తమ్మ.
అది సెవెంత్ క్లా టెన్త్లో ఫెయిల్ అవుతుందమ్మా.
హ్మ్.
వాళ్ళ కొడుకు చదవడు, జీరో జీరో అంటుంటాడు. ఎందుకంటాడు జీరో అన్నది అర్థం కాలే నాకు కూడా ఫస్ట్.
హ్మ్.
తర్వాత ఏంటంటే జీరో అన్నది జీరో లాగా అవుతామని ఒకసారి చెప్తే ఆ సార్ మీద యుద్ధానికి పోతాడు వాడు.
హ్మ్.
తర్వాత ఇంకొక ఆమె వస్తుంది, ఆమె వచ్చి నువ్వు ఎప్పుడైతే టెన్త్ పా ఫెయిల్ అయినామని అన్నారో వాళ్ళ ముందు నువ్వు టెన్త్ చదువుకొని ఫిఫ్త్ క్లాస్ అని చదివి అంటే అప్పుడు వాడు ఫస్ట్ క్లాస్ వస్తే అప్పుడు వాళ్ళ ఆనందం చూడాలి. మంచిగా అనిపించింది నాకు అది కూడా నేను చూసింది.
నివేదిత థామస్ ఉన్నారు కదా, ఆవిడ మూవీ నేను నైట్ వచ్చేసరికి చూస్తుంది. మేము సినిమాకి వెళ్ళాం. దేవరా మూవీ నుండి వచ్చేసరికి మా అత్త మా సినిమా ఫినిష్ చేసుకుంది. చెప్తూ చెప్తూ ఉందన్నమాట. మామూలుగా కూడా ఇప్పుడు నేను కోడల్ని, నేను జాబ్ చేసినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో నేను జాబ్ చేసా, తర్వాత ఛానల్లోకి వెళ్ళాను, ఈటీవీలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ అంతసేపు కష్టపడి కష్టపడి వస్తాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంట్లో చేసుకోవడం చాలా కష్టం అండి. మా అత్తమ్మ ఇచ్చిన సపోర్ట్కి నేను ఇంత సక్సెస్ అయ్యాను. అంతేకాకుండా కోడళ్ళు కూడా అత్తమ్మని అర్థం చేసుకోవాలి, అంటే వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇప్పుడు అత్తమ్మకి ఏం కావాలన్నా అత్తమ్మ తెప్పించుకుంటుంది, నాకు ఇది కావాలి ఆర్డర్ చేయమంటే నేను ఆర్డర్ చేస్తాను. మళ్ళీ ఆవిడ ఎప్పుడు నా దగ్గర మనీ లేవు అనే ఫీల్ రాకుండా నేను మా ఆయన చూసుకుంటాను కదా. కరెక్ట్ కదమ్మా?
అమ్మా, దేవర మూవీ రివ్యూ.
అదైతే
దేవరా మూవీ రివ్యూ కూడా ఇవ్వాలట నా కొడుకు చెప్తున్నాడు.
ఏం బాలే.
నాకు
వద్దమ్మా.
అంటే నీకు నచ్చదమ్మా, నాకు నచ్చింది యాజ్ ఏ ఎన్టీఆర్ ఫ్యాన్గా బాగుందండి. ఎన్టీఆర్ అయితే ఫస్ట్ హాఫ్లో మంచిగా ఉన్నాడు, నిజంగా నాకు మస్తు నచ్చింది. కానీ సెకండ్ హాఫ్ నిజంగా కొంచెం లాగ్ అనిపించింది. సెకండ్ హాఫ్ అంత ఎక్సలెంట్ కాదు, బట్ ఫస్ట్ హాఫ్ అయితే ఓకే. కాకపోతే ఎక్కువ వైలెన్స్ ఉంది. పిల్లల్ని తీసుకొని వెళ్ళిన యశుకి అయితే నచ్చలేదంట. అమ్మ అంత వైలెన్స్ అంత కొట్టుకోవడం ఎందుకు, శివగారు అట్లా పెడతారు అని అనింది. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే అనిపించింది, సెకండ్ హాఫ్ రియల్గా కొంచెం లాగ్ లాగ్ ఉంది. బట్ మేము అక్కడ అది ఎంజాయ్ చేస్తే మా అత్తమ్మ వచ్చేసరికి మూవీ చూస్తుంది. అత్త కోడళ్ళు ఫస్ట్ ఇంట్లో సఖ్యతగా ఉంటే ఇల్లు ఎప్పుడు బాగుంటుంది. కోడలు వచ్చి చెయ్యాలి, కోడలే చెయ్యాలి అని అత్త అనుకోవడం, అత్త నాకు మొత్తం ఇచ్చేయాలి ఇల్లు నాది అని పెత్తనం చేయాలి అనుకోవడం కోడళ్ళు, అది ఇద్దరు కరెక్ట్ కాదు. ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉంటే అసలు మధ్యలో హస్బెండ్ కూడా ఏమన్నాడు కదా. ఇప్పుడు కన్నకి ఆఫీస్కి పోతాడు వస్తాడు, ఆయన అయితే సుఖం జిందగీ. మా ఆయన అయితే మంచి ఆఫీస్కి పోతాడు, బాక్స్ తీసుకొని పోతాడు. ఆఫీస్లో ఉండే టెన్షన్స్ డెఫినెట్గా ఉంటాయి అనుకోండి, కాకపోతే మేము ఇంట్లో అయితే టెన్షన్స్ అసలు ఇవ్వము.
ఏ మళ్ళీ ఇది నీ డిపార్ట్మెంటు అట్లా నువ్వు ఇది చేయి, నువ్వు అది చేయి అని కూడా ఏమి ఉండదు కదమ్మా మనది. ఎవరి పని వాళ్ళు చేసుకో.
ఎవరికి ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటారు అంతే.
హ్మ్. కాకపోతే నాకు మా అత్తమ్మ ఏం అలవాటు చేసిందంటే ఫస్ట్ నుండి, అంటే అది కొంతమందికి అంటే గ్రిప్‌లో పెట్టుకోవడం అట్లా. మా అమ్మమ్మ నేను చెప్తున్నాను డైరెక్ట్‌గా. మా అమ్మమ్మ ఏం కాదమ్మా నిజంగా నేను చేయదా చూస్తే చూడని అమ్మమ్మ, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా? మా అమ్మమ్మ అంటది, అబ్బా మీ అత్త నిన్ను ఎంత గ్రిప్‌లో పెట్టుకుంది, అన్నీ మీ అత్త చేతిలోనే ఉండాలనుకుంటుంది, మీ అత్తది పెత్తనం అని మా అమ్మమ్మ అంటది. అంటే మా అమ్మమ్మ వర్షన్ అది, కానీ అది పెత్తనం కాదు, కంట్రోల్లో పెట్టడం. నిజంగా మా మామయ్య, మా ఆయన చాలా చిన్నగా ఉన్నప్పుడే మా మామయ్య చనిపోయాడు. మా అత్తమ్మకి ఆ కంట్రోల్లో పెట్టడం రాకపోతే మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉండేవాళ్ళం కాదు కదా.
ఉండరు కదా, ఎట్లుంటారు?
నేను కరెక్ట్ రెస్పెక్ట్ ఇస్తా.
వాళ్ళకు కంట్రోల్గా ముందు కూర్చోబెట్టుకొని ఇది ఇట్లా ఇది ఇట్లా జరిగింది బేటా, మనం ఈ పరిస్థితులు ఉన్నాము, ఈరోజు పలకరిస్తుండ్రు అంటే ఇలా ఉంటేనే పలకరిస్తారు, లేకపోతే అసలు ఎవ్వరు కూడా పలకరియరు.
కరెక్ట్ అది. అంతెందుకు నేను కూడా చూసానండి, పేర్లు చెప్పడం ఎందుకులే కానీ నా పెళ్ళైన కొత్తలో మమ్మీ వాళ్ళ పరిస్థితి అంత బాగాలేదు. అప్పుడు ఎలా చూసారు, ఇప్పుడు స్వప్న వైట్ లాగా ఎలా చూస్తున్నారు అన్నది నాకే తెలుసు. ఎక్కడెక్కడ నుండో చుట్టాలు ఫోన్ చేసి నువ్వు మా అమ్మాయివి, నేను వీళ్ళకి ఫార్వర్డ్ చేస్తున్నా, వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తున్నా, నువ్వు నా ఫ్రెండ్వి. చాలామంది ఫ్రెండ్స్ కూడా ఎతికి ఎతికి నెంబర్ పెట్టి ఇప్పుడు వస్తున్నారు దగ్గరికి. మరి ఇన్ని రోజులు కూడా నేను ఫ్రెండే కదా, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అంటే డబ్బు కోసమే వస్తున్నారని కాదు, కానీ చూసే దాంట్లో ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. నేను ఒకటే అంటా, ఓ పైకి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మనకి పేరెంట్స్ మనకి ఏ స్టేజ్కి ఇచ్చారో దాని నుండి ఒక్క మెట్టు కూడా కిందకి దిగొద్దు. ఓ సూపర్ డూపర్ పైకి వెళ్ళకున్నా సరే ఉన్నదాన్ని కాపాడుకోండి. మీకు కుదిరితే చేతనైతే పైకి వెళ్ళండి, కానీ కిందకి మటుకి రావద్దు అస్సలు.
దిగొద్దు కిందికి రావద్దు,
సో దానికోసం ప్రయత్నించండి. మీ అందరికీ బోర్ కొట్టు.
రావద్దు. ఒకరి చేతి కిందికి పోయి నాకు ఇది లేదు అని అడగొద్దు.
అవును. అది కాకుండా ఇప్పుడు కోడలు అత్తగారి నుండి కొడుకు కూడా ఇప్పుడు మా పెళ్ళాం ఏం తెస్తుందో, వాళ్ళు ఏం పెడతారో, వీళ్ళు ఏం పెడతారో, అత్తగారికి అసలు ఆశ చూపించుకునే వాళ్ళు నచ్చదు నాకు.
ఒక ఒకరు పెడితే మనకి ఎందుకుంటుంది చెప్పు? మన కష్టార్జితమే మనకు కావాలి,
అవును. అసలు అది అత్తగారి దగ్గర నుండి అడగడం, ఎక్స్పెక్ట్ చేయడం కాదు.
ఎవ్వరు పెట్టింది ఉండదు.
కష్టపడి మంచి చదివిపియండి పిల్లలకి. చదివిపిచ్చి ఇవ్వడమే పెద్ద కట్నం. ఈ రోజుల్లో ఎవరు ఖాళీగా ఉంటారు, మంచిగా అందరు సంపాదిస్తున్నారు. మా అత్తమ్మ అయితే మా మమ్మీ చీర పెట్టినా కూడా తిడుతుంది, ఎందుకు శోభ ఇప్పుడు అవసరమా అని చెప్పేసి. ముగ్గురు ఆడపిల్లలు అయితే మంచిగా ఉన్నామండి మేము, ఎవరికి ఆశ పడము,
మా పిల్లలు కూడా అడగరు, మా అల్లుళ్ళు కూడా అడగరు, వాళ్ళు కూడా బంగారం నాకు దొరికిన.
వాళ్ళు కూడా అడగరు. మేమేమి అసలు మేము రాఖీ కడితే మేము కూడా కొంచెమే తోచిన చీరనో ఏదో ఒకటి ఇస్తాం, కానీ అక్కడికి కూడా వాళ్ళ అక్క వాళ్ళు ఎందుకు అనే అంటారు. కానీ ఏ రోజు ఆడపిల్లలు అడగరు, మేము కూడా అడగం. మంచిగా చదివిపించారు, మాకు సంపాదించుకునే సత్తా కూడా మా పేరెంట్స్ ఇచ్చారు, అది నేను ఇవ్వమని అంటానమాట. కుదిరితే చూడండి పేక మెడలు బాగుంది. అండ్ ఇంకోటి ఏదో స్టోరీ చెప్తున్నావు,
థర్టీ ఫైవ్ చిన్న స్టోరీ అనుకుంటా, ముప్పై ఐదు చిన్న స్టోరీ అది.
నేను చూడలేదండి, బట్ ఓన్లీ చూసా ఇట్లా.
ఎలారా ఆహలా.
ఆహాలుందా? ఓకే ఓకే, చూడండి చూడండి. ఇదేదో మేము సినిమా రివ్యూ ఇస్తున్నాము, ఆ ప్రమోషను కొలాబరేషన్ కాదండి. తోచింది రెండు సినిమాలు మా అత్త చూసింది, మీతో షేర్ చేసుకోవడం కోసం చెప్తున్నాం అంతే. సరే, నవరాత్రులు బాగా సెలబ్రేట్ చేసుకోండి. Love you all, bye.